పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సందర్భంగా తరతరాలుగా ఉన్న కుటుంబీకులు అందరూ ఒకచోటే చేరి పోలిశెట్టి వారి ఆత్మీయ సమ్మేళనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాష్ట్రం నలుమూలల నుండి పోలిశెట్టి కుటుంబీకులు అత్యధికంగా హాజరయ్యారు. అనేక సాంస్కృతిక కార్యక్రమం, విందు వినోదాలు జరిగాయి. ముఖ్య అతిథిగా నరసాపురంలో ప్రముఖ వైద్యులు చినుమిల్లి సత్యనారాయణరావు హాజరయ్యారు. వారిని పోలిశెట్టి కుటుంబీకులు ఘనంగా సన్మానించారు. రాబోయే రోజుల్లో పోలిశెట్టి కుటుంబీకులు అందరూ ఏకతాటిపై ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ఘన విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
సరే, చూడండి సార్, అందరూ ఇటు చూడండి.
ఆత్మీయమైనటువంటి అనుబంధం, బంధుత్వం ఉంది కాబట్టి డాక్టర్ గారికి పోలిశెట్టి వారికి ఉండే నేను ఆత్మీయ బంధువు
రాజన్యమూర్తులు శ్రీయుతులౌ పోలిశెట్టి వారు రమణీయ భావాల కమనీయ
అట్లనే ఈ కుల ప్రస్తావన కాకపోయినప్పటికీ పేద విద్యార్థులకి చదువుకునేదానికి మంచి ప్రోత్సాహం ఇచ్చేటటువంటి మంచి
ఇందులో వస్తే మేము ఎంతగా ఆనందిస్తాం. ఎందుకంటే మీరంతా మా వాళ్ళు కాబట్టి. మా మేనమామలు, మా బావలు, మా మేనల్లుళ్ళు, మా అల్లుడు అందరూ కూడా, మా ఇంటి అల్లుడు కూడా కానీ పోలిశెట్టి విజయకృష్ణ, వాళ్ళ పిల్లలు మా మేనల్లుడు, మేనకోడలు చాలా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. అలాగే చాలామంది. సో మీరంతా కూడా అంత ఎత్తు ఎదిగినా వారు మాకు ఆత్మీయులు కాబట్టి మా ఎంత ఆనందంగా మేము ఫీల్ అవుతామని చెప్తూ ఆనందిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి ఈ చక్కటి పోలిశెట్టి వారి యొక్క ఆత్మీయ సమ్మేళనం చాలా బ్రహ్మాండంగా ఈరోజు జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నత స్థానంలోకి వెళ్ళారు. మరి చాలా దాన్ని ప్రత్యేకించి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి పోలిశెట్టి వారు కొప్పర్రులో ఇంచుమించుగా మరి అత్యధిక శాతం పోలిశెట్టి వారే. మరి కొప్పర్రులోనే కాకుండా వారు వివిధ ప్రాంతాలకి విస్తీర్ణాలు కూడా, అంటే మనకి నరసాపురం నుండి పాలకొల్లు, కొప్పర్రు నుండి పాలకొల్లు, పాలకొల్లు నరసాపురం, కొంతమంది హైదరాబాద్, పోలిశెట్టి రామచంద్రరావు ప్రముఖ ప్రముఖ న్యాయవాది హైదరాబాద్లో ఉండేవారు. ఆ విధంగా వివిధ ప్రాంతాలకి విస్తరించి ఉన్నారు. వారు చక్కగా అనేక హోదాల్లో వివిధ రంగాలలో చాలా ఉన్నత స్థానాలకు ఎదిగారు. మన పోలిశెట్టి శేషాచలం గారు శాసనసభ్యులుగా ఉండేవారు. అదేవిధంగా మరి చాలామంది.